హాయ్ హలో అందరికీ. ఈరోజు మనం పూర్ణం బూరెల్ని తయారు చేసేద్దాం. వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి, అమ్మవారికి ప్రసాదం లాగా ఈ పూర్ణం బూరెల్ని ఒక్కసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, పైన లేయర్ అనేది ఊడిపోకుండా చాలా బాగా వస్తాయండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా కుదురుతాయి. అయితే లేట్ ఎందుకండి, రెసిపీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మినప్పప్పు, ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్ బియ్యం తీసుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ రైస్ని వాడుతున్నాను, రేషన్ బియ్యం అయినా వాడుకోవచ్చు. బాగా రెండు మూడు సార్లు కలుపుకొని నీళ్లు పోసుకొని నాలుగు నుంచి ఐదు గంటలు పక్కన పెట్టేయాలి. పూర్ణం బూరెల్ని ప్రిపేర్ చేసుకుని గంట ముందు పచ్చిశనగపప్పుని నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకొని రెండు నుంచి మూడు సార్లు బాగా వాష్ చేసుకొని నీళ్ళు పోసి గంట పాటు పక్కన పెట్టేయాలి. నేను గంట తర్వాత చూపిస్తున్నానండి. పచ్చిశనగపప్పు అయితే పర్ఫెక్ట్గా నానిపోయింది. ఒక్కసారి మీరు కూడా చూడండి. జస్ట్ అలా నొక్కితే రెండు భాగాలుగా విడిపోతుంది. ఇలా అయితే బాగా నానిపోయినట్లే. ఇప్పుడు మనం పచ్చిశనగపప్పుని ఉడికించుకుందాం. వాటర్ అనేది ఏం లేకుండా అంతా స్ట్రెయిన్ చేసుకొని పప్పు అనేది ప్రెషర్ కుక్కర్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే పచ్చిశనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు నీళ్ళు తీసుకోవాలి, బాగా సరిపోతాయి.
చాలా
ఇప్పుడు చిటికెడంత పసుపు వేసుకొని మూత పెట్టి రబ్బర్ కవర్ చేసి విజిల్ పెట్టి మూడు నుంచి నాలుగు విజిల్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించాలి. ఇలా పప్పు ఉడికే లోపల మనము బ్యాటర్ని అయితే తయారు చేసేసుకుందాం. పప్పు బియ్యం అనేవి బాగా నానిపోయాయండి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకి వేసుకొని పప్పు బియ్యం అనేది మెత్తగా స్మూత్ పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకోవడం వలన పూర్ణం మీద ఉండే పైన లేయర్ బాగా క్రిస్పీగా వస్తుందండి. ఒక్కసారి నేను చూపిస్తున్నాను కదా, ఇలా కొంచెం బరకగా వచ్చేలాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా గ్రైండ్ చేసుకున్న బ్యాటర్ని ఒక బౌల్లోకి తీసుకొని చిటికెడంత సాల్ట్ని, రెండు స్పూన్ల చక్కెరని, చక్కెర వేసుకోవడం వలన పైన లేయర్ కూడా కొంచెం స్వీట్గా ఉంటుందండి. కొంచెం సోడా ఉప్పుని వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక గంట సేపు వదిలేయండి. టైం ఉంటే గంట సేపు వదిలేయండి, లేకపోతే అప్పటికప్పుడైనా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఈ లోపల పప్పు అనేది బాగా ఉడికిపోయిందండి. ఒక్కసారి మూత తీసి చూడండి. పప్పులో వాటర్ అనేది ఏమీ లేవు. ఒకవేళ వాటర్ అనేది ఉంటే స్ట్రైన్ చేసి పప్పు వరకే తీసుకోండి. ఇలా పప్పుని మిక్సర్ జార్లో అయినా వేసి గ్రైండ్ చేసుకోవచ్చు, లేకపోతే పప్పు గుత్తితో అయినా మెదుపుకోవచ్చు. ఇలా మెదుపుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని మనం ఒక కప్పు పచ్చిశనగపప్పుకి ఒక కప్పు బెల్లం అనేది బాగా సరిపోతుంది. రెండు స్పూన్ల నీళ్ళని తీసుకొని బెల్లం అంతా బాగా కరిగేటట్టు కరిగించుకోండి. ఇలా బెల్లం అంతా బాగా కరిగిపోయిన తర్వాత పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకొని బాగా అంతా కలిసే విధంగా కలుపుకోండి. కొంచెం దగ్గర పడిన తర్వాత హాఫ్ స్పూన్ యాలకుల పొడి వేసుకొని బాగా కలుపుతూ ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. నేను ఇక్కడ పచ్చి కొబ్బరి తురుముని యాడ్ చేస్తున్నాను. ఇన్ కేస్ మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇలా కలుపుతూ పూర్ణం బూరెల కోసం పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకోండి. ఒక్కసారి చూడండి, కొంచెం తీసుకొని మనం రౌండ్గా చుట్టినట్లయితే మన చేతికి అంటుకోకుండా అది రౌండ్గా వచ్చినట్లయితే పూర్ణం అనేది రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు కొద్దిసేపు అలా వదిలేసి కొంచెం హీట్ అనేది తగ్గిన తర్వాత పూర్ణం బూరెల కోసం ఉండలని చుట్టుకుందాం. ఇలా పూర్ణం బూరెల కోసం ఉండలని చుట్టుకున్న తర్వాత ఒక్కసారి మీకు చూపిస్తున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యే లోపల ఒక్కసారి బ్యాటర్ని చెక్ చేసుకుందాం. బ్యాటర్ అనేది ఎక్కువ పల్చగా ఎక్కువ తిక్కుగా కాకుండా స్పూన్తో మనం పైకి ఎత్తినట్లయితే ఆ బ్యాటర్ అనేది ఈజీగా స్పూన్ నుంచి సపరేట్ అవ్వాలి. అంతేనండి, బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. ఒక్కసారి హీట్ అయిందో లేదో చూద్దాం. ఆయిల్ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక పూర్ణం ఉండని తీసుకొని మనం ఈ బ్యాటర్లో స్పూన్తో అయినా డిప్ చేసుకోవచ్చు, లేకపోతే మనం మన వీలుని బట్టి చేత్తో అయినా వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి అండి, నేను ఫస్ట్ అయితే స్పూన్తో వేసాను, నా వీలుని బట్టి నేనైతే చేత్తో వేస్తున్నాను. అంతేనండి, మనం సింపుల్గా పూర్ణం ఊడకుండా బూరెలు అనేది ఒకదానికి ఒకటి అతుక్కోకుండా మంచి కలర్ వచ్చేటట్టు పైన క్రిస్పీ క్రిస్పీ లోపల సాఫ్ట్గా ఉండే పూర్ణం బూరెల్ని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. అంతేనండి, సేమ్ ఇదే ప్రాసెస్లో పిండినంతా వేసుకోండి.
మనం పూర్ణం బూరెల్ని సింపుల్గా హాఫ్ అన్ అవర్లోనే అమ్మవారికి ప్రసాదంగా పెట్టేయచ్చండి. ఒక్కసారి ఈ వరలక్ష్మి వ్రతానికి మీ ఇంట్లో కూడా అమ్మవారికి పూర్ణం బూరెల్ని రెడీ చేసి పెట్టండి. చాలా అంటే చాలా బాగా కుదురుతాయి. ఇంట్లో వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. ఒక్కసారి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కొట్టి మరిన్ని వీడియోస్.